కంబోడియా బౌద్ధ ధర్మం, అద్భుతమైనటువంటి దేవాలయాలు మరియు సంస్కృతి సంపదతో నిండి ఉన్నటువంటి దేశం కంబోడియా. ఈ వీడియోలో కంబోడియా చరిత్ర, విశ్వవిఖ్యాత అంగ్కోర్ what దేవాలయం, సంస్కృతి, సాంప్రదాయాలు మరియు ప్రజల జీవనశైలి ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కంబోడియా జాగ్రఫీ విషయానికి వస్తే, కంబోడియా దక్షిణ ఆగ్నేయ ఆసియాలో ఒక చిన్న దేశం. ఇక్కడ చరిత్ర అనేది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దేశంలో ఒకటిగా ఉంటుంది. ఈ దేశానికి ఉత్తరాన థాయిలాండ్, తూర్పున వియత్నాం, ఉత్తర పశ్చిమంగా లావోస్ మరియు దక్షిణాన సముద్ర తీరం ఉంటుంది. దీనిని గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ అంటూ ఉంటారు. రాష్ట్ర రాజధాని ఫ్నోమ్ పెన్. ప్రధాన భాష క్మేర్. ఇక్కడ రాజకీయ వ్యవస్థ కాన్స్టిట్యూషనల్ మొనార్కీ, అంటే రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ప్రస్తుత రాజు నోరోడోమ్ సిహామోని. ఇక్కడ కరెన్సీ కాంబోడియన్ రియోల్. ఇక ఒక విషయం ఏమిటంటే అమెరికన్ డాలర్ కూడా చలామణిలో ఇక్కడ ఉంది. మొత్తం జనాభా సుమారు 1.7 కోట్లకు పైగా ఉంటుంది. ప్రాచీన ఆంకోర్ సామ్రాజ్యానికి కేంద్రంగా ఉన్న ఈ దేశం ప్రస్తుతం వ్యవసాయం, వస్త్ర పరిశ్రమ మరియు టూరిజంపై ఆధారపడి ఉంది. కాంబోడియాలో వాతావరణం ఉష్ణమండలానికి చెందింది, అంటే వేడి మరియు తేమతో కూడి ఉన్నటువంటి వాతావరణం. ఇక్కడ మోన్సూన్ సీజన్ మే నుండి అక్టోబర్ వరకు ఉంటుంది. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. చరిత్ర విషయానికి వస్తే ఇక్కడ కంబోడియా దేశాన్ని గతంలో క్మేర్ సామ్రాజ్యం పాలించింది. ఇది 9వ శతాబ్దం నుండి 15వ శతాబ్దం మధ్యకాలంలో ఆగ్నేయ ఆసియాలో అత్యంత శక్తివంతమైనటువంటి సామ్రాజ్యాల్లో ఒకటిగా అభివృద్ధి చెందింది. ఈ సామ్రాజ్యం అత్యంత అద్భుతమైనటువంటి నిర్మాణాల్లో ఒకటైన ఆంకోర్ what దేవాలయాన్ని నిర్మించింది. ఇది 12వ శతాబ్దంలో రాజు సూర్యవర్మన్ II ఆధ్వర్యంలో నిర్మించబడింది. ఇది ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం, తరువాత బౌద్ధ స్థలంగా మారింది. ఈ వాంకోరు నగరం ఒకప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద నగరంగా గుర్తించబడింది. ఇది అప్పటి క్మేరు కళా వైభవానికి నిదర్శనంగా కూడా నిలిచింది. 15వ శతాబ్దంలో సియామీలు అంటే ఇప్పటి థాయిలాండ్ ప్రజలు దాడుల వలన ఆంకోరు నగరం పతనమైంది. క్మేర్ సామ్రాజ్యం అనేది నెమ్మది నెమ్మదిగా వీక్ అవ్వడం మొదలైంది మరియు తర్వాతి కొన్ని శతాబ్దాల పాటు శక్తివంతమైన పొరుగు దేశాల ప్రభావంతో ఉండిపోయింది. 19వ శతాబ్దం చివరిలో కాంబోడియన్ ఫ్రెంచ్ వలస పాలనలోకి వెళ్ళిపోయింది. ఇది ఫ్రెంచ్ ఇండో చైనా భాగంగా 1866 నుండి 1953 వరకు కొనసాగింది. ఈ కాలంలో పశ్చిమ ప్రభావం పెరిగిపోయింది, కానీ స్వతంత్ర గళం కూడా పుట్టుకు వచ్చింది. 1953లో రాజు నోరోడోమ్ సిహానుక్ నాయకత్వంలో కంబోడియా స్వతంత్ర దేశంగా మారింది. కానీ శాంతి ఎక్కువ కాలం నిలవలేదు.
1975లో ప్రపంచ చరిత్రలో ఒక బీభత్సమైనటువంటి అధ్యాయంగా ప్రారంభమైంది ఇది, ఈ యొక్క క్మేరు రూజ్ అనేది. ఈ కాలంలో పోల్ పోట్ అనే నియంత నాయకత్వం వహించాడు. అతి కఠినమైనటువంటి కమ్యూనిస్టు పాలన, జనాభా శుద్ధి మరియు విద్యావంతులను నిర్మూలించే పద్ధతుల వల్ల 20 లక్షల మంది నిర్దాక్షిణ్యంగా చనిపోయారు. ఈ దారుణ కాలం 1979 వరకు కొనసాగింది. తరువాత వియత్నాం మద్దతుతో క్మేర్ రూజ్ను తొలగించాడు. ఈ తర్వాత కంబోడియా గాయం నుంచి కోలుకోవడం ప్రారంభమైంది. 1993లో నోరోడోమ్ సిహానుక్ మళ్ళీ రాజుగా అయ్యాడు. దేశం మళ్ళీ ప్రజాస్వామ్య పద్ధతిలోకి అడుగులు వేసింది. ఇక ఇక్కడ సంస్కృతి విషయానికి వస్తే కంబోడియా ఒకప్పుడు క్మేర్ సామ్రాజ్యంలో కేంద్రంగా ఉన్న దేశం. దీని సంస్కృతి కూడా అంతే వైవిధ్యభరితంగా ఉంటుంది. సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి ఈ వ్యవస్థ.
ఇక్కడ ప్రధాన మతం థెరవాడ బౌద్ధ మతం. దాదాపు 95% మంది బౌద్ధ భిక్షువులు ఇక్కడ జీవిస్తూ ఉంటారు.
దేవాలయాలు, బౌద్ధ స్తూపాలు ప్రతి ఊరిలో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ బౌద్ధ సన్యాసులు అంటే మాంక్స్ చాలా గౌరవం ఉంటుంది. వారు సమాజంలో మార్గదర్శకులుగా ఉంటూ ఉంటారు. క్మేర్ న్యూ ఇయర్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. ప్రతి ఏప్రిల్లో జరిగే ఇది కాంబోడియాలో అత్యంత ప్రాముఖ్యమైన పండుగగా చెబుతూ ఉంటారు. ఇది 3 రోజుల పాటు జరుపుకుంటూ ఉంటారు. పెద్దలు ఆశీర్వాదాలు ఇవ్వడం, నీటి తంపడలు, అదేవిధంగా సాంప్రదాయ ఆటలు ఇవన్నీ ఇక్కడ చూడవచ్చు. చూమ్ బెన్ అనేది ఇది ఒక పితృ తర్పణ పండుగగా చెబుతూ ఉంటారు. అంటే పితరులను దేవతలుగా పూజిస్తూ ఉంటారు. ఇక్కడ శ్రద్ధాంజలి ఘటించే పండుగగా దీన్ని చెబుతూ ఉంటారు. ప్రజలు దేవాలయాలకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కళలు అప్సరా నాట్యం మరియు క్మేర్ సంగీతం వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. స్త్రీలు సాంప్రదాయ సాంపోట్ అనే చీర వంటి వస్త్రాన్ని ధరిస్తూ ఉంటారు. పురుషులు కూడా విశేషమైనటువంటి సాంప్రదాయ దుస్తులు ధరిస్తూ ఉంటారు. కంబోడియా వంటకాల్లో రుచులలో ముఖ్యమైనవి అమోక్ ట్రై, అదేవిధంగా నంబాన్ చోక్ అనేటివి ప్రత్యేకమైనటువంటివి. ఇలా కంబోడియా దేశం చాలా ప్రత్యేకమైనటువంటి దేశంగా ముందుకు సాగుతోంది.
కాంబోడియాలో చూడదగ్గ ప్రదేశాలు మొదటిది అంగ్కోర్ what అనే దేవాలయం. ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం ఇది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించడం జరిగింది. 12వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. కాంబోడియాలోని అంగ్కోర్ what ప్రపంచంలోనే అతిపెద్ద దేవాలయం. ఇది ఒకప్పుడు విష్ణు ఆలయంగా నిర్మించబడింది. ఈ ఆలయంలోని శిల్పాలు, నిర్మాణ శైలి మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ఇక బయాన్ టెంపుల్, ఇది ఒక ఫేస్ టెంపుల్గా చెబుతూ ఉంటారు.
ప్రతివైపు రాళ్లపై ముఖాలు చెక్కబడి ఉంటాయి. బయాన్ ఆలయం అనేది ఆంగోర్ థామ్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయం. ఇక్కడ మీరు వందలాది ముఖాల శిల్పాలను చూస్తారు. ఇది ముఖం శాంతియుతంగా కనిపిస్తూ ఉంటుంది. ట్రామ్ ఫోమ్ ఆలయం రేకుల చెట్లు ఆలయాన్ని చుట్టేసినట్లు ఉంటాయి. టామ్ రైడర్ మూవీ ఇక్కడే షూట్ చేయడం జరిగింది. టామ్ ఫ్రోమ్ ఆలయం ఒక మాయాజాలం వంటిది. చెట్లు ఆలయంపై పెరిగిపోతూ ఉండటం ఒక ప్రత్యేకతగా చెప్పవచ్చు. ప్రకృతి మరియు మానవ నిర్మిత కలిసి ఉన్నటువంటి ప్రదేశంగా ఇక్కడ చెప్పవచ్చు. ఇకపోతే ఆసియాలోనే అతిపెద్ద స్వీట్ వాటర్ సరస్సు టోన్లే సాప్ లేక్. ఇక్కడ ఫ్లోటింగ్ కూడా చేయవచ్చు. టోన్లే సాఫ్ సరస్సు కంబోడియా జీవన విధానానికి కీలకమైనది. ఇక్కడ తేలియాడే గ్రామాలు చూడవచ్చు. హౌస్ బోట్లు, షిప్పింగు మరియు టెక్నిక్గా చాలా ఉంటాయి. ఇకపోతే ఫెనోమ్ ఫెన్ అనే నగరం, ఇది కంబోడియా యొక్క రాజధాని నగరం. ఫెనోమ్ ఫెన్ అనేది చాలా ప్రత్యేకమైనటువంటి నగరం కూడా. రాయల్ ప్యాలెస్, నేషనల్ మ్యూజియం ఇక్కడ ఉన్నాయి. ఫెనోమ్ ఫెన్ అనేది కంబోడియా రాజధాని నగరం మాత్రమే కాదు, ఇక్కడ చాలా చారిత్రక కలిగి ఉన్నటువంటి నగరం కూడా. ఇక్కడ రాయల్ ప్యాలెస్ అంటే కింగ్ ప్యాలెస్ కూడా ఉంది. ఇక్కడే రాజు నివసిస్తూ ఉంటారు. రాజకీయ వ్యవస్థ మొత్తం ఇక్కడే ఉంటుంది. నేషనల్ మ్యూజియం వంటి చారిత్రక ప్రదేశాలు కూడా ఉన్నాయి. నగరం చాలా అందంగా ఉంటుంది. ఇకపోతే కిల్లింగ్ ఫీల్డ్స్ మరియు జెనోసైడ్ మ్యూజియం, క్మేర్ రౌజ్ చరిత్ర ఇక్కడ చూడవచ్చు. జ్ఞాపకాల సంస్థ స్థలంగా చెబుతూ ఉంటారు. కిల్లింగ్ ఫీల్డ్స్ అనేది ఒక చారిత్రక బాధాకరమైనటువంటి స్థలం. క్మేర్ రౌజ్ పాలనలో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది ఒక జ్ఞాపక స్థలంగా చెబుతూ ఉంటారు. ఇకపోతే షిహాన్క్లే బీచ్లు అంటే షిహాన్కు విల్లే అనే బీచ్లు శాంతమైనటువంటి బీచ్లుగా ఉంటాయి. హనీమూన్ కోసం, హాలిడే లవర్స్ కోసం చాలా ప్రత్యేకమైనవి ఈ బీచ్లు. కాంబోడియాలో ఉన్న ఈ బీచ్లు ఎక్కువగా నిశ్శబ్దంగా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ చాలామంది వచ్చిపోతూ ఉంటారు. నీటి ఆడంబరాలు, తక్కువ గందరగోళం ఇవన్నీ చాలా గొప్పగా ఉంటాయి. బోకోర్ నేషనల్ పార్క్, ఇక్కడ పర్వతాలు, జలపాతాలు, పాత క్యాసినోలు, భయానక కోడిగుళ్ళు వంటివి చూడవచ్చు. బొకోరో నేషనల్ పార్క్ అనేది ప్రకృతితో ప్రేమించే వారి కోసం చాలా ప్రత్యేకమైనటువంటి స్థలం. ఇక్కడ మీరు పర్వత శ్రేణులు, జలపాతాలు మరియు పాత అబాండెండ్ బిల్డింగ్లు చూడవచ్చు. బ్యాటంబ్యాంగ్ బోంబో ట్రైన్, ఇది వింత రైలు ప్రయాణంగా చెప్పవచ్చు. ఇక్కడ బ్యాంబో ట్రైన్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం. పట్టాలపై బ్యాంబూ తూళ్ళపై అంటే బ్యాంబూతో వేసినటువంటి పట్టాలపై ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ దేశం. Cambodia అనేది చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. ఈ దేశంలో చాలా చూడదగ్గ ప్రదేశాలు, అదేవిధంగా చరిత్ర మరియు చాలా గొప్ప విధానాలు ఉన్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.